కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా భూపాలపల్లి జిల్లా కేంద్రంలో 2K రన్ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు రన్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ మాట్లాడారు. ప్రజా సంక్షేమమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని వివరించారు. ఇప్పటికే మహిళలకు ఉచిత బస్సు, 200 యూనిట్ల ఉచిత కరెంటు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్, ఆరోగ్యశ్రీ పథకాలతో పాటు రైతులకు పూర్తిగా రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందన్నారు. రానున్న రోజుల్లో ప్రజలకు మరిన్ని సంక్షేమ పథకాలు అందిస్తామని తెలిపారు ఎమ్మెల్యే.
ప్రభుత్వం ఆర్థికంగా ఆరోగ్యకరంగా లేకున్నా చెప్పినటువంటి హామీలన్నీ కూడా చేస్తూ ఈరోజు ప్రజాపాలన ప్రభుత్వానికి ప్రజలకు జవాబుదారీతనంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలము, మా జిల్లా అధికారులు కానీ అధికారులు నిజాయితీగా ఈరోజు అవినీతికి తావు లేకుండా ప్రజలకు జవాబుదారీతనంగా ఈ ప్రభుత్వము పనిచేస్తూ వస్తుంది. కనుక రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇంకా మిగిలి ఉన్నటువంటి హామీలను కూడా రాబోయే 4 సంవత్సరాలలో పూర్తి చేస్తాం.
1 డిసెంబర్ నుంచి 9th December వరకు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల సందర్భంగా ఈరోజు 3rd December third day municipal administration day సందర్భంగా మనం ఈరోజు 2K రన్ ఇక్కడ భూపాలపల్లి మున్సిపాలిటీలో ఏర్పాటు చేశాం. సిమిలర్గా ఇది అన్ని మున్సిపాలిటీస్కు మొత్తం రాష్ట్రంలో నడుస్తుంది.